కర్నూలు నగరంలో హార్ట్ అండ్ బ్రెయిన్ హాస్పిటల్ వెనుక ఉన్న గిరిప్రసాద్ నగర్ ముందు భాగంలోని పేదలు నీళ్లు పట్టుకునే ట్యాంక్ వద్ద చిత్తడి చిత్తడిగా మారి పిల్లలు ముసలి వాళ్లు జారి పడుతున్న కనీసం కర్నూలు మున్సిపాలిటీ వాళ్లు కసువు కూడా నూకడం లేదని సిపిఎం నగర నాయకులు ఆర్ కృష్ణ విమర్శించారు. గురువారం గిరిప్రసాద్ నగర్ ప్రారంభంలో చెత్తతో నిండి ఉన్న ట్యాంకుకు పరిసర ప్రాంతాలను సిపిఎం ప్రతినిధి బృందం పరిశీలించి మాట్లాడారు. కార్యక్రమంలో సిపిఎం నాయకులు సల్మాన్ రాజు, అన్వర్ భాషా, స్థానికులు మద్దిలేటి బ్రహ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
వస్తున్నాయి. అసలు ఓ రోజు
గట్టిగా చెప్పాలా?
గట్టి చెప్పు.
ఇడిచి ఓ రోజు ఇడిసాక ఇల్లు అట్లా ఈ పని చేస్తే ఎట్లా ఎట్లా పని బతులు ఎట్లా చేసుకోవాలి, ఏం కథ అనేది ఉంది.
నీళ్ళు సరిగా ఇస్తలేదు, ఏం చేసినా పట్టించుకుంటలేదు వాళ్ళు.
ఆ.
అంటే మాకేం తెలియదు అంటారు.
ఆ, నీళ్ళు సరిగా రావట్లేదా?
వస్తలేదన్న,
వాసన వస్తున్నాయి, వాసన వాసన వస్తున్నాయి.
ఆ.
వాసన వస్తున్నాయి.
ఆ.
మూడు నాలుగు మూడు నాలుగు ఒకసారి వస్తాయి.
రెండు నాలుగు ఒకసారి, మూడు నాలుగు ఒకసారి పెడతాడు. చెత్త బండి రాదు, రెండు నాలుగు ఒకసారి, వారానికి ఒకసారి వస్తుంది.
ఉమ్. నీ పేరేం పేరు?
బెమ్మయ్య.
బ్రహ్మయ్య.
కమిషనర్ గారికి దయచేసి ఇక్కడ గలీజ్ ఉంది, మనకు నీళ్లు రావడం లేదు. దాని తర్వాత వచ్చేసి కసు ఎత్తుకుపోండి అంటే మేము ఎత్తుకుపోని అంటున్నారు. ఆడ పాడేస్తే వాళ్ళు బాధపడుతున్నారు. బాధపడకుండా మీరంతా సహకారం చేసి కూడా వచ్చి ఊరికే చూసుకొని పోతున్నారు. నేను కౌన్సిలర్ అయితా ఓట్లు వేయండి అయ్యా మాకు రేపు పొద్దున అని చెప్తున్నారు. ఏం చేయడం లేదు. ఇదంతా బాగా నీట్గా చేయొచ్చు మనం.
మాట్లాడు.
ఈరోజు నగరంలో గిరిప్రసాద్ నగర్లో ఇక్కడ హార్ట్ అండ్ బ్రెయిన్ సర్కిల్ దగ్గర ఇక్కడ వాటర్ అంటే ట్యాంక్ ఉంది. అయితే ప్రజలు ఇవి కూడా తాగుతారు, ఎందుకంటే సమయానికి నీళ్ళు రాకపోతే ఇవి కూడా తాగుతారు కాబట్టి చాలా గలీజ్గా ఉంది. ఇక్కడ మురికి వాడ కాబట్టి దీన్ని ఎవరు పట్టించుకోవడం లే. అతికింత అక్కడికే మాత్రం ఆఫీసర్లు ఉన్నారు కాబట్టి అక్కడ కసు నొక్కుతారు. మున్సిపాలిటీలు కూడా ఇక్కడ రావడం లేదు. కాబట్టి దయచేసి ఇక్కడ కమిషనర్ చూసి దీన్ని శుభ్రం చేయాలా, ఎందుకంటే రోగాల బారిన పడుతున్నారు ప్రజలు. కాబట్టి దీన్ని కూడా శుభ్రం చేయాలి. శుభ్రం చేయకపోగా ఈ కాలువలు చేయడం లేదు, ఇక్కడ ఈ శుభ్రం చేయడం లేదు. ఈ వాటర్ ట్యాంక్ దగ్గర ఇంత ఇంత గలీజ్ ఉంటే కూడా ఇంతవరకు కమిషనర్ మరి నిద్రపోతున్నాడు ఏం కడుతున్నా కానీ కమిషనర్ పట్టించుకోవడం లేదు. కాబట్టి దయచేసి ఇది శుభ్రంగా చేయాలా, చేయకపోతే ప్రజల్ని చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. పిల్లలు ఇటకెళ్ళే స్కూల్లోకి పోతారు కాబట్టి వాళ్ళు అదే దాంట్లోనే తొక్కుంటూ పోయి కింద పడుతున్నారు.
కింద పడతారు.
కాబట్టి ఇప్పటికన్నా అంట మేలుకొని కమిషనర్ దీన్ని శుభ్రం చేయాలని చెప్పి కోరుచు, నా పేరు ఆర్ కృష్ణ, సిపిఎం పార్టీ నగర.